కార్తీక మాస అమావాస్య రోజు ఈరోజు ఉప్పల్ బగాయత్లో ఉన్నటువంటి శ్రీ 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 కాలభైరవ స్వామి దేవాలయము అమావాస్య పూజలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అట్టి కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. స్వామివారికి విశేషమైన పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. భక్తులు అక్కడ గుమ్మడికాయలు దీపాలు వెలిగిసి తమ యొక్క మొక్కులు తీర్చుకుంటున్నారు. అదే కాకుండా ఇక్కడ విశేషమైన హోమ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు. స్వామివారి యొక్క దర్శన భాగ్యం మీకు కలిగిస్తున్నాను, చూడండి. ఈ యొక్క కార్యక్రమంలో హోమం యొక్క కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మీరు కూడా పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ ఓం శ్రీ కాలభైరవాయ నమో నమః.
అభిషేక కార్యక్రమం ఉంటుంది. ఎవరైనా గోత్రం పేర్లు దంపతులు పాల్గొనే వాళ్ళు అంటే అష్టోత్తర శత కలశ అభిషేకంలో వాళ్ళు ముందుగా గోత్రం పేరు రాయించండి. ఆ రోజున విశేషమైనటువంటి హోమం, అష్టభైరవ హోమం, ప్రత్యంగిర వారాహి హోమ కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ముందుగా ఎవరైతే గోత్రం పేరు రాయించే వాళ్ళు ఉంటే రాయించండి. తర్వాత శివ కళ్యాణ మహోత్సవం ఉంటుంది. జ్వాలాతోరణం 12వ తారీఖు సాయంకాలం 5 గంటలకు జ్వాలాతోరణము, ఉదయం 11 గంటలకు స్వామివారి యొక్క మహా కళ్యాణ మహోత్సవం ఉంటుంది. 2 రోజుల ఉత్సవం అతి వైభవోపేతంగా జరుగుతూ ఉన్నది. 2 రోజుల్లో సుమారు 20,000 మందికి కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ధన రూపేణ, వస్తు రూపేణ సహాయ సహకారం ఇచ్చి కాలభైరవ స్వామి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాం. ఆదివారం అష్టమి, అమావాస్య, పౌర్ణమి రోజున విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతాయి. భక్తుల ద్వారానే స్వామివారికి తాగేటటువంటి అభిషేక అవకాశం మనకు ఉంటుంది. కాబట్టి ఉచితమైనటువంటి అభిషేకం మా కార్యకర్తలు ఇక్కడ మీకు కల్పించారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ స్వామివారిని తాకి మనకు ఉన్నటువంటి సమస్యలను దూరం చేసుకోండి. పౌర్ణమి, అష్టమి, ఆదివారం, అమావాస్య రోజున విశేషమైనటువంటి అభిషేకం ఉంటుంది. అమావాస్య రోజున గణపతి నవగ్రహ వారాహి ప్రత్యంగిర అష్టభైరవ హోమ కార్యక్రమాలు ఉంటాయి. ప్రతి ఒక్కరూ పాల్గొని భైరవుడి యొక్క సాధనలో ఉండి మనకు ఉన్నటువంటి అష్ట కష్టాలను దూరం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. డిసెంబర్ 11వ తారీఖు రోజున మొదలమై తర్వాత 12వ తారీఖు రోజున అష్ట భైరవ మహాజయంతోత్సవం ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ 12 నెలల్లో అష్టమి ఏదైతే ఉందో అంతకంటే సంవత్సరాలు ఒకేసారి వచ్చేటటువంటి మహా భైరవ జయంతోత్సవం 11వ తారీఖు, 12వ తారీఖు ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకోండి. కాలభైరవ స్వామి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. కాలభైరవ భగవానికి. దయచేసి అందరూ కూడా ఇదే భక్తితోటి ఇటు పక్క వచ్చి అందరూ వరుస క్రమంలో వచ్చి అక్షంతలు దండలు వేసుకోండి. ఇటు వైపు ఉన్న వాళ్ళు రావండి, ఇటువైపు రావాలందరూ కూడా, ఇటువైపు రావాలందరూ.